కీటకాలన్నిటిలో దోమ అత్యంత ప్రమాదకరమైన కీటకమని, అది మన రక్తాన్నే తాగి మనకు ప్రాణాంతకమైన అంటువ్యాధులను, మలేరియా, డెంగ్యూ మొదలగు జ్వరాలను సంక్రమింపజేసే చిన్న కీటకమని, దోమల నిర్మూలన ప్రజలు సామాజిక బాధ్యతగా భావించాలని జ్వాలాపహారేశ్వర కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ నీలిమ మరియు అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో స్థానిక ఏలూరు జలాపహారేశ్వర్ కాలనీ, జేపీ కాలనీలో ప్రజలకు పరిసరాల పరిశుభ్రత మరియు వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ మనకెక్కువగా హాని చేసే మలేరియా దోమ, డెంగ్యూ దోమలు మన గృహాల్లో ఉండే మంచినీటి నిల్వ ప్రాంతాలైన తొట్టెలు, డ్రమ్ములు, వాడేసిన టైర్లు, వాడేసిన కొబ్బరి బొండాలు, రుబ్బురోళ్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజ్లు మొదలగు స్థలాల్లో పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి కడిగి ఆరబెట్టుకోవాలని, వర్షం నీరు నిల్వ లేకుండా చదును చేసుకోవాలని, దోమకాటు నుండి సంరక్షించుకోవాలని, జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 63 రకాల రక్తమూత్ర పరీక్షలు నిర్వహిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సేవలను ఉపయోగించుకోవాలని కోరారు. ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసి శీతాకాలంలో సంభవించే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్స్ మేకా శ్రీనివాసరావు, హనుమంతు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రైడే, ఫ్రైడే, దోమల నిర్మూలన. ఫోటో కొట్టిస్తామమ్మా. ఒక రకం అవుతుంది. మూడు వాతావరణం ఒకలా ఉంటాయమ్మా. శీతాకాలంలో ఉంటది, చల్లగా ఉంటది. వేసవికాలంలో ఉంటది, వేడిగా ఉంటది. వర్షాకాలంలో ఉంటది, మధ్యస్థంగా ఉంటది. చూసారా, మూడు వాతావరణాలు ఒకలాగా ఉండవు. దాన్ని బట్టి మన శరీరం ఏంటంటే మార్పు చెందాలి. శీతాకాలానికి శీతాకాలం తగ్గట్టుగా మార్పు చెందాలి. వేసవికాలానికి సంబంధించి మార్పు చెందాలి. వర్షాకాలం సంబంధించి మార్పు చెందాలి. అయితే ఏంటంటే మనకి మార్పు చెంది వాతావరణ మార్పు వల్ల కొన్ని కొన్ని వ్యాధులు మనకు సంక్రమిస్తుంటాయి. వర్షాకాలంలో కొన్ని రకాల వ్యాధులు వస్తుంటాయి, మనకి అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. శీతాకాలంలో కొన్ని రకాల సమస్యలు వస్తుంటాయి. వేసవికాలంలో కొన్ని రకాల సమస్యలు వస్తుంటాయి. వర్షాకాలంలో మీకు ఏమైనా తెలిసిందే, వర్షాకాలంలో వచ్చే వ్యాధులు అంటే ఎక్కువ ఎక్కువ వచ్చి మనం దేంతో బాధపడతాం? ఎక్కువగా దగ్గు, జలుబు అని వాటి జ్వరాలతో బాధపడతాం. ఎక్కువ టైఫాయిడ్ జ్వరాలతో బాధపడుతుంటాం. అడపదడప డెంగ్యూ జ్వరం వచ్చిందండి, ప్లేట్లెట్స్ పడిపోయినాయని అడపదడప ఎక్కడో డెంగ్యూ జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శీతాకాలంలో ఈ చలి వాతావరణానికి ఏంటంటే ఎక్కువగా తుమ్ములు, ఎలర్జీ కండిషన్స్ ఎక్కువ ఉంటాయి. ఎలర్జీ ఎక్కువగా దోమ పిల్లలు ఎలా ఉంటుందో తెలియదు, దోమ గుడ్లు ఎలా ఉంటుందో తెలియదు. దాని నాలుగు దశలు ఉంటాయి. దోమ ఎలా ఉంటుందో తెలుసు కానీ ఏ దోమే తెలియదు.
అర్థమైందమ్మా? మీరు అనుకున్న అంటే అన్ని దోమలు కూడా ఈ దీనిలో పెరుగుతాయి అనుకుంటారు. కానీ మనకి హాని చేసే దోమ డెంగ్యూ దోమ కానీ మలేరియా దోమ కానీ మన గృహాల్లో దాచుకున్నట్టు నీళ్ళ పెరుగు డ్రమ్ముల్లో, ఒక డ్రమ్ము చూసాం, అక్కడ దోమలు లేవు, దోమ పిల్లలు ఉండవు, తెలియదు వాళ్ళకి ఏంటో అనుకోండి, పురుగులు అయ్యి అంటుంది. అది పురుగులు కాదు, ఎలా కదులుతుంటాయమ్మా. అది మొట్టమొదటి దశ. అది పిల్ల పెరిగితే మళ్ళీ 4 రోజులు దోమ అయిపోతుంది. ఆ డెంగ్యూ దోమ పగటిపూట కూడదమ్మా. అది మంచాల కింద ఫ్రిడ్జ్ అంటే కూర్చో, అది భయపడిపోతారు. ఆ పరీక్ష ఉంది, అన్ని పరీక్షలు ఉన్నాయి తల్లి అక్కడ. మీకు ఏది అవసరం అది చేస్తారు మేడం గారు, ఓకేనమ్మా?
థైరాయిడ్ లేదమ్మా.
ఆ థైరాయిడ్ అది మాత్రం అది ఎక్కడ ఉండదు, చిన్న హాస్పిటల్ ఉంటుంది, పెద్ద హాస్పిటల్ ఉంటుంది థైరాయిడ్.
కూడా లేదు సార్, అక్కడ కూడా లేదు.
అది చెప్తున్నా, అది కాస్ట్.